Nizamabad municipal కార్యాలయంలో ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో సోదాలు ముగిశాయి. తెల్లవారుజామున వరకు సోదాలు నిర్వహించిన అధికారులు నిందితులను ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నారు. కళ్ళు చెదిరేలా నరేందర్ ఇంట్లో నోట్ల కట్టలు చూసి అధికారులు అవాక్కయ్యారు. రెండు వేల పద్నాలుగులో పెన్షన్ డబ్బుల అవినీతి ఆరోపణలో సస్పెండ్ అవ్వగా ఇటీవల బోధన్కు ట్రాన్స్ఫర్ చేసిన పైరవీతో ఇక్కడే స్థిరపడినట్లు అధికారులు చెబుతున్నారు. రెవెన్యూ అధికారి దాసరి నరేందర్ ఏసీబీకి చిక్కడంతో కార్పొరేషన్ల కలకలం రేగింది. కారుణ్య నియామకం ద్వారా బిల్ కలెక్టర్గా విధిలో చేరిన నరేందర్ దీర్ఘకాలిక ఉద్యోగిగా పనిచేయడంతో అవినీతి ఆక్రమణలకు పాల్పడ్డారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి.
కొంచెం కొంచెం.
ఏసీబీ అధికారులు అత్యధిక నగదు పట్టుబడిన ఘటన ఇదే కావడంతో హాట్ టాపిక్ అయ్యింది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
మున్సిపల్ రెవెన్యూ అధికారి నరేందర్ ఇంట్లో జరిగిన ఏసీబీ సోదాలు రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపింది. మున్సిపల్ కార్పొరేషన్లో ఒక చిన్న స్థాయిగా ఉన్న అధికారి ఎవరైతే ఉన్నారో అధికారి ఇంట్లో సోదాలు జరిగినాయో జరిగినాయో ఆ సోదాల విషయంలో ఇప్పటివరకే మున్సిపల్ కార్పొరేషన్ అంతా కూడా ఉద్యోగుల్లో కూడా కలకలం రేపింది. ప్రస్తుతం మనం నిజామాబాద్ కార్పొరేషన్ సంబంధించిన నరేందర్ పనిచేస్తున్న ఆఫీస్ వద్ద ఉన్నాం. ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి ఇప్పటివరకే జరిగిన అవినీతి ఏదైతే ఉందో ఈ అవినీతి రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. అక్రమాలకు అవినీతికి పరాకాష్ఠగా చేరిందని చెప్పుకోవచ్చు. పెద్ద తిమింగలాన్ని సైతం పట్టుకోవాలని కూడా పెద్ద ఎత్తున డిమాండ్లు వస్తున్నాయి. అంటే ఇప్పటి వరకు నరేందర్ దొరికిన విషయమే పెద్ద విషయం అయితే నరేందర్ వెనకాల ఉన్న ఒక పెద్ద వ్యక్తి ఎవరో ఆ వ్యక్తి తెలియదు, కానీ ఆ వ్యక్తికి సంబంధించిన పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అధికారులు ఎవరైతే ఉన్నారో అధికారులు ఆ అవినీ ఆ అవినీతికి సంబంధించిన జరిగిన అవినీతి ఏదైతుందో అవినీతిలో నరేందర్తో పాటు ఇంకొక పెద్ద అధికారి ఉన్నాడు, ఆ తిమింగలాన్ని పట్టుకోవాలని చెప్పి కూడా ఒక పక్క పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. నరేందర్ను అడ్డం పెట్టుకొని ఆ అధికారి కీలకంగా వ్యవహరించారని చెప్పి తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఈ క్రమంలో నరేందర్ సైతం విచ్చలవిడిగా వసూలు చేశాడు. నరేందర్ అక్రమాస్తులే ఈ స్థాయిలో ఉంటే సదరు పెద్ద తిమింగలం ఎవరైతున్నారో ఆస్తులు ఏ ఏ స్థాయిలో ఉన్నాయో ఒకసారి గుర్తించవచ్చు, తెలుసుకోవాలని చెప్పి కూడా ప్రజలు, ఇటు సామాన్య ప్రజలు, అలాగే మున్సిపల్ సంబంధించిన అధికారులు కోరుతున్నారు. ఏదైతే మనం విజువల్స్ చూస్తున్నాం, ఇది మున్సిపల్ నరేందర్ సంబంధించిన నరేందర్ అంటే రెవెన్యూలో పనిచేస్తున్న అధికారి నరేందర్ సూపరింటెండెంట్ ఎవరైతున్నారో తన కార్యాలయం. నిన్న ఇదే కార్యాలయానికి వచ్చారు ఏసీబీ అధికారులు. చాలా వరకు కూడా టైం స్పెండ్ చేశారు, ఇక్కడ సంబంధించిన రికార్డ్స్ చూశారు. అయితే నరేందర్ సంబంధించిన ఈ తన కార్యాలయంలో ఉన్న లాకర్లో సుమారు తొంభై వేల రూపాయలు స్వాధీనం చేసుకున్నారు. అంతేకాకుండా వారి చుట్టాలు, బంధువులు చాలామంది కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు తనిఖీలు చేశారు. ఈ నేపథ్యంలో అంతా కూడా ఏదైతే ఓటీటీ ఏదైతే ఓటీపీకి సంబంధించిన మాయాజాలంతో ఇప్పటి వరకు ఈ తతంగం అంతా నడిచిందని చెప్పి కూడా కొంత ఆరోపణలు వస్తున్నాయి. బిల్డింగ్ పర్మిషన్స్ నుంచి ఇప్పుడు ఏదైతే మీడియేషన్ సంబంధించిన వరకు అన్నింటిలో కూడా భారీగా వసూలు లక్ష్యంగా మున్సిపల్ కార్యాలయ కార్పొరేషన్లో దోపిడీకి అడ్డాగా మారిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఏ ఫైలు మూవ్ కావాలన్నా, ఏ ఫైలు ఇక్కడ నుంచి జరగాలన్నా, సంబంధించిన సంతకాలు కావాలన్నా, లేకపోతే మ్యూటేషన్ సంబంధించిన, లేకపోతే దానికి సంబంధించిన ఏదైతే బిల్డింగ్ పర్మిషన్లు కానీ, లేకపోతే దానికి సంబంధించి అన్ని పూర్తి కూడా నరేందరే వ్యవహరిస్తూ ఉంటాడు, నరేందరే చూస్తూ ఉంటాడు. ఈ నేపథ్యంలో పూర్తిగా అంటే ఎందుకు అంటే గత పదిహేను సంవత్సరాలుగా ఇరవై సంవత్సరాలు నరేందర్ ఇక్కడనే పనిచేస్తున్నాడు. ఇటీవల బోధన్కి ట్రాన్స్ఫర్ అయినప్పుడు కూడా పొలిటికల్ ప్రెషర్ తోటి పొలిటికల్గా కొద్దిగా ఆయన పైరవ చేయించుకొని ఇక్కడే ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్న తతంగం అంతా నరేందర్కి కాకుండా ఇంకొక పది మంది అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ చాలా సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. వాళ్ళంతా కూడా వివిధ మున్సిపల్ శానిటేషన్ కావచ్చు, లేకపోతే మున్సిపల్ టౌన్ ప్లానింగ్ కావచ్చు, కార్పొరేషన్ సంబంధించిన రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, చాలామంది కూడా పది మంది పనిచేస్తున్నారు. ఈ పది మంది కూడా ఇక్కడే లాంగ్ స్టాండ్గా పనిచేస్తున్నారు కాబట్టి ఈ అవినీతికి దారితీసిందని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ నిజామాబాద్ జిల్లాకు సంబంధించి ఇప్పటివరకు జరుగుతున్న అవినీతి ఏదైతే ఉందో ఇప్పటివరకు అవినీతిలో పెద్ద ఎత్తున కలకలం రేపింది. ఒక కళ్ళు చెదిరే డబ్బుల కట్టలు ఒకసారిగా బయటపడడంతో ఏసీబీ అధికారులు కూడా ఒకసారి అవక్కయ్యారు. అంటే ఏసీబీ చరిత్రలోనే ఇంత మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన దాడుల్లో ఏసీబీ చరిత్రలోనే ఇప్పటి వరకు ఈ పెద్ద ఎత్తున అమౌంట్ దొరకడంతో ఏసీబీ అధికారులు కూడా అవాక్కయ్యారు. దీంతో ఒక్కసారిగా సీరియస్గా తీసుకున్నారు ఇష్యూని. పెద్ద ఎత్తున ఏసీబీ అధికారులు కూడా హైదరాబాద్ సంబంధించిన సివి ఆనంద్ సంబంధించిన అక్కడ నుంచి టీం రావడం జరిగింది. వాళ్ళకి పూర్తి సమాచారం ఇవ్వడం జరిగింది. సమాచారం ఇచ్చిన తర్వాత దీని వెనుక ఎవరున్నారు, ముఖ్యంగా రెవెన్యూకి సంబంధించి ట్యాక్స్కి సంబంధించిన విషయాలు ఏవైతున్నాయో ఆ ట్యాక్స్లో ఇప్పటి వరకు సుమారు కోట్ల రూపాయల ట్యాక్స్ని నరేందర్ తన టీంతో పాటు ఇక్కడ ఆ ట్యాక్స్ని అంతా కూడా వసూలు చేయడం జరిగింది నిజామాబాద్ కార్పొరేషన్లో. ఆ ట్యాక్స్ సంబంధించిన కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి. ఆ ట్యాక్స్ సంబంధించిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు సొంత అకౌంట్లకి ట్రాన్స్ఫర్ చేసుకున్నారా లేదా మున్సిపల్ కార్పొరేషన్ ట్రాన్స్ఫర్ చేసుకున్నాడా అనే కోణంలో కూడా విచారిస్తున్నారు. ఈ నేపథ్యంలో చాలామంది కూడా ఇక్కడ అధికారులు పనిచేస్తూ ఉన్నారు, చాలా సంవత్సరాలు పనిచేస్తున్నారు. ఇప్పుడు నూతన ప్రభుత్వంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఈ సంబంధించిన అవినీతి ఏదైతే ఉందో అవినీతిపై ఇప్పటి వరకు సీరియస్గా తీసుకున్నారు. పెద్ద ఎత్తున టీంలు ఏర్పాటు చేశారు. సివి ఆనంద్ లాంటి ఉన్నత అధికారులు ఎవరైతే ఉన్నారో వారి ఆధ్వర్యంలో ఒక టీం ఏర్పాటు చేశారు. ఆ టీం ఆధారంగానే అక్కడికి వచ్చిన ఫిర్యాదులు ఏవైతే వచ్చినాయో ఆ ఫిర్యాదు పరంగా నిజామాబాద్కి స్పెషల్ టీం రావడం జరిగింది. నిన్న ఏసీబీ శేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో టీం అంతా కూడా గత రెండు రోజుల్లో ఇక్కడ తనిఖీలు చేస్తారు. ఈ రోజు తెల్లవారుజామున కూడా తనిఖీలు చేస్తారు. హైదరాబాద్ ఏసీబీ కోర్టులో నరేందర్ని సబ్మిట్ చేస్తారు. ఇంకా నరేందర్ చేసిన అవినీతి అంటే టౌన్ ప్లానింగ్ సంబంధించిన అవినీతి అంటే బిల్డింగ్ పర్మిషన్స్ కావచ్చు, మ్యూటేషన్ కావచ్చు, చాలా వరకు కూడా ఇలాంటి అవినీతిలో పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేశాడనే ఆరోపణ అయితే ఉంది. ఇంకా విచారణ కొనసాగుతుంది. ఏసీబీ సోదాలు అయితే మూసాయి, విచారణ అయితే కొనసాగుతుంది. ఇంకా ఈ విచారణలో ఏమేమి తేలనుందో వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఇక్కడ తాజా అప్డేట్. కెమెరా పర్సన్ సందీప్తో రాజేష్, బిగ్ టీవీ కార్పొరేషన్.